Big hi. And stage మీదకి వచ్చిన గెస్టులందరికీ, పెద్దలందరికీ నమస్కారం అండి. బేసిక్గా ఎంతమందిని కలవాలంటే ఇండస్ట్రీలో ఎవరైనా పెళ్ళికి వెళ్ళాలి, ఈవెంట్కి వచ్చినా ఎంతమందిని కలిసేసాము. వెరీ హ్యాపీ, ఇంతమందిని ఇక్కడ చూడడం అన్నది చాలా హ్యాపీగా ఉంది. అలాగే రాజేష్ దండా గారికి thanks for inviting me sir. ఈ మధ్యకాలంలో నేను చూసిన one of the most passionate producer అండి. అంటే ఒక సినిమాని బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు, ఈవెన్ ప్రమోషన్స్లో కావచ్చు, రిలీజ్ వరకు ఎలా తీసుకెళ్ళాలి అన్నది నేను ఆయన్ని చాలా దగ్గరగా ఈ మధ్య ట్రావెల్ అయ్యాను. నాకు అర్థమైంది ఎంత ప్యాషనేటెడ్గా ఉన్నారు అని చెప్పి. మీరు అలాగే ఉండండి సార్, చాలా మంచి సినిమాలు వస్తాయి. ఖచ్చితంగా ఆయన హిట్ స్ట్రీక్ ఇలాగే కంటిన్యూ అవ్వాలి, అన్ని సినిమాలు మంచి హిట్ అవ్వాలనుకుంటున్నాను. ఈ సినిమా మీద అయితే నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది, ఖచ్చితంగా December 20th చాలా పెద్ద హిట్ కొట్టబోతుందని చెప్పి. ఈ మూవీలో వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి, రిచర్డ్ ప్రసాద్ గారికి, చోటా గారికి sir hi sir, first time meet అవుతున్నాను. అండ్ ప్రతి ఒక్కరికి, మ్యూజిక్ డైరెక్టర్ విశాల్ చంద్రశేఖర్ గారికి, అండ్ ఈ మూవీలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ఇక్కడ నాకు చాలామంది తెలుసు. Ankit bro, long way to go, ఎక్కడ చూసినా కనిపిస్తున్నారు ఇప్పుడు. <laughs> నాకు చాలా ఇష్టం మీ యాక్టింగ్ అంటే, ఖచ్చితంగా you'll go to places. And sir hi sir, nice to meet you. మా సినిమాలు అందరూ చేశారు, ప్రతి ఒక్కరికి thank you so much. అంటే ప్రతి ఒక్కరికి బిగ్ కంగ్రాచులేషన్స్, ఖచ్చితంగా మీరు హిట్ కొట్టబోతున్నారు. అలాగే అమృత గారికి, మేము ఒకసారి, నేను ఆవిడ గుర్తుందో లేదో, మేము ఎప్పుడు రాజావారి రాణి గారికి కాదనుకుంటా, ఎస్ఆర్ కళ్యాణ మండపంకి ఎప్పుడో అప్రోచ్ అవుదామని ప్రయత్నం చేసాం, తను రిప్లై ఇవ్వలేదు. అండ్ నరేష్ అన్న గురించి మాట్లాడాలి. నేను ఫస్ట్ కలిసిన హీరో నా 10th class intermediate అనుకుంటా. మాకు హాలిడేస్ ఉంటే తలకోన ట్రిప్ వెళ్ళాం. ఆ తలకోనలో అన్నది దొంగల బండి షూటింగ్ జరుగుతుంది మూవీ. అప్పుడు ఫస్ట్ టైం allari naresh అన్న కలిశాను. చాలా భయం భయంగా, అరే కలవచ్చా, ఫోటో ఇస్తారా లేదా అని చెప్పి మొత్తం అంతా. ఆ రోజు ఆలీ అన్న, చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. ఫస్ట్ టైం నేను చూసిన హీరో. నా ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమాకి ఇదే స్టేజ్ మీదకి వచ్చి నాకు సపోర్ట్ చేశారు. చాలా ఇష్టం నాకు allari naresh అన్న అంటే. బేసిక్గా ఆయన పక్కన కూర్చొని ఆయన జర్నీ అంతా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది అన్న. మోర్ దెన్ ఈ సినిమా లీవ్ పక్క మీ జర్నీ, ఆడ పక్కన కూర్చొని ఆయన పక్కన కూర్చొని ఆయన జర్నీ ఇదంతా చూస్తుంటే, ఆయన సినిమాలు చిన్నప్పుడు అంటే అన్నీ మేము చూసి 2008 అండి, మెమరబుల్ ఇయర్ ఫర్ అన్న, allari naresh అన్న. గమ్యం cinema, Bommana brothers, Chandana sisters, Blade Babji, Siddhu from Srikakulam and many, నాకు తెలిసి బిగ్గెస్ట్ హిట్స్ అన్నీ ఆ ఇయర్లోనే పడ్డాయి. 2008 మళ్ళీ మీకు రావాలన్నా నాకు అనిపిస్తుందండి. I may be wrong, ఇలా నేను చెప్పచ్చో లేదో. ఇన్ని ఇక్కడ కూర్చొని మనం ఏవి చూస్తుంటే ఇన్ని పర్ఫార్మెన్సెస్, అన్ని ఎమోషన్స్, కామెడీ కానీ లేకపోతే ఎమోషనల్ సీన్స్ కానీ యాక్షన్ కానీ, ఇంత బెస్ట్ పర్ఫార్మర్కి ఎక్కడో మనమే ఇంకా ఏది అంటే ఎవరెవరికో ఏదో స్టార్లన్నీ వచ్చేస్తున్నాయి, అన్నకి ఎందుకు ఇంకా స్టార్ ఇవ్వలేదు, అన్నకి కదా ఇవ్వాలి, ఇంత పర్ఫార్మెన్స్ చేశారు, ఇంత వర్స్టైల్ యాక్టింగ్ చేశారు, allari naresh అన్న he deserves best కదా, ఇంకా ఏదో బెస్ట్ స్టార్ ఇవ్వాలి కదా అని నేను ఇందాక డైరెక్టర్ గారిని అడుగుతున్నాను. సరే అన్న, చూడొచ్చు కదా సార్. అంటే నాకు అనిపిస్తుందండి, ఆయన చేసిన పర్ఫార్మెన్స్, ఆయన చేసిన రోల్స్ చాలా గొప్పవి, అది చాలా కష్టం. ఆయన అంటే యాజ్ యాక్టర్గా అంత అన్ని ప్రయత్నించాలన్నా, అన్ని ఎమోషన్స్ చేయాలన్నా చాలా కష్టం. ఆయన ఎన్నో చేశారు. 2002 నుంచి 2024 ఆల్మోస్ట్ 22 ఇయర్స్ నుంచి మనల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. సో he deserves more. ఇంకా ఆయనకి మనం ఏదన్నా ఇవ్వాలి పెద్దగా అనిపిస్తుంది. I mean I don't know అన్నకి అది ఇష్టమో లేదో కానీ నాకు తెలియదు కానీ, బట్ యాజ్ ఆడియన్ బయట నుంచి చూసేటప్పుడు he deserve some పెద్ద స్టార్ అని పడాలి అన్నకి ఏదన్నా. అండ్ నిజంగా అన్న you deserve more. ఖచ్చితంగా bachhala malli ట్రైలర్ చూసిన తర్వాత నాకు చాలా అంటే చూడగానే చాలా బాగా నచ్చేసింది అన్న మాస్ యాంగిల్ కానీ తను చేసిన విధానం అన్నీ. ఖచ్చితంగా bachhala malli సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి. December 20th ఖచ్చితంగా allari naresh డే అవ్వాలి, చాలా మంచి హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you అందరు, thank you.
Kiran గారు, ఈ స్టేజ్ కూడా మీకు చాలా ఆస్పీషియస్ కదా, కా ఈవెంట్ ఇక్కడే చేశారు. ఎస్, ఓకే. సో ఇప్పుడు allari naresh గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. నరేష్ గారు.
అందరికీ నమస్కారం అండి. కంగారు పడకండి, ఇప్పటికే 10:30 అయింది, అందరికీ ఆకలి వేస్తుంది, దాహం వేస్తుంది, అర్థమైంది. ఎక్కువసేపు మాట్లాడను, చాలా షార్ట్గా స్వీట్గా మాట్లాడేసి ముగించేస్తాను. ముందుగా ఇక్కడికి వచ్చిన అంటే ఇది నాకు ఇవాళ మా సక్సెస్, అది ప్రీ రిలీజ్లా లేదండి, ఏదో సక్సెస్ మీట్కి ఇంతమంది డైరెక్టర్స్ వచ్చారు, డైరెక్టర్స్ అసోసియేషన్ డేలా ఉంది. Thank you Karthik గారు, thank you Vashishtha గారు, thank you Vijay గారు, thank you Maruti గారు, అలాగే thank you sir అందరూ, వంశీ గారికి అందరికీ. నాకు కమిటీ కుర్రోళ్ళు చాలా బాగా నచ్చిందండి, మేము ఫస్ట్ టైం కలవటం. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ చాలా కష్టపడి అంటే సినిమా మీద ప్యాషన్ తోటి వచ్చారు. సో ఇక్కడికి అంటే ఇందాక ఎవరు అన్నారు నా మీద ప్రేమతో కాదండి, సుబ్బు గారి మీద ప్రేమతోటి, రాజా గారి ప్రేమతోటి వచ్చారు వీళ్ళందరూ. సో ఎవరి మీద ఇచ్చినా కూడా సినిమా కోసం ఇంత అందరూ వచ్చి సపోర్ట్ చేయటం, మారుతి గారు వీళ్ళందరూ, త్రినాథరావు గారు వాళ్ళందరూ వచ్చి సపోర్ట్ చేయటం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా టెక్నీషియన్స్ నుంచి మొదలు పెడతానండి. రిచర్డ్ గారు, సార్, రిచర్డ్ సార్, అంటే నేను తమిళ్లో చెప్తానండి, ఆయన తమిళ్లో ఇది ఉంటుంది. హైదరాబాద్లో వీడు వాగికోంగ సార్, ఇంకా మీరు మద్రాస్ వెళ్ళలేదు, హైదరాబాద్లో సెటిల్ అయిపోతున్నారు మీరు ఈ సినిమాతోటి. One of the finest cameraman అండి. అండ్ అరుపులు తక్కువ, ఏమీ ఉండదు, హడావుడి ఉండదు, ఏమీ ఉండదు, చాలా సైలెంట్గా చాలా ఫాస్ట్గా అనుకున్నది డైరెక్టర్కి ఏం కావాలో ఈ షాట్ ఇక్కడ అవుతుంటే రెండో షాట్కి ఇంకా లైటింగ్ జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి సినిమాకి రావటం మా వరం, అదృష్టం అండి. Thank you. ఈ సినిమాకి అంటే అది అడగగానే ఇచ్చిన రాజా గారు కూడా thank you. Vishal Chandrasekhar గారు, ఆయన ఎంతో బిజీగా ఉన్న ఈ సినిమాకి ఆయనే కావాలి అని పట్టుబట్టి మన సుబ్బు గారు చెప్తే ఆ మాటకి ఆయన ఎలాగైనా ఎట్టి పరిస్థితులు పట్టుకుని ఆయనకి కథ చెప్పించి ఒప్పించి ఆయన ఇష్టంగా చాలా కష్టంగా నిన్న 3 నెలలు దాదాపుగా సుబ్బు గారితో ట్రావెల్ చేశారు. సో విశాల్ గారు, thank you, thanks lots for giving us a wonderful music and wonderful BGM. And ఈ సినిమా ఆల్బమ్ డెఫినెట్గా గుర్తుండిపోయే ఆల్బమ్ అవుతుంది నా కెరియర్లో. అలాగే మా చోటా ప్రసాద్ గారికి, మా బ్రహ్మకడ్లి గారికి, మా ఆర్ట్ డైరెక్టర్ బ్రహ్మ గారికి, అలాగే మా choreographer, action choreographer Prithvi and Ramakrishna మాస్టర్స్కి, మా డాన్స్ మాస్టర్ గారు జిత్తు మాస్టర్కి, అలాగే భాను మాస్టర్కి, వీళ్ళందరికీ పేరు పేరున thank you చెప్పుకుంటున్నాను. అండ్ ఇవాళ నేను సినిమా గురించి మాట్లాడలేదండి, ఎందుకంటే అందరూ వచ్చి సినిమా గురించి మాట్లాడారు. సో ఇక్కడ చాలామంది కష్టపడ్డారు, చాలామంది అంటే మీ అందరు ఇక్కడ కనిపించే హీరోలు, కనిపించిన హీరోలు చాలామంది అక్కడ ఉన్నారు. మా డైరెక్షన్ టీం, మా ఎడిటింగ్ టీం, మా ప్రోమో రవి గారు, అలాగే ప్రతి ఒక్కరు. అండ్ మాకింత ఈ what ever మా ఈ ఈవెంట్స్ అన్ని కవర్ చేసిన శ్రేయస్ మీడియా వారికి, అలాగే ప్రెస్ అండ్ ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అందరికీ పేరు పేరు thanks. మా వంశీ శేఖర్ గారికి, అలాగే మా తేజుకి, సో పేరు పేరుని అందరికీ thank you, thank you for supporting a lot. And ఒకటి మాత్రం చెప్తున్నాను అంటే సుబ్బు గారి గురించి చెప్పాలి. 2 సంవత్సరాల ముందు కథ చెప్పారు. ఒక ఫస్ట్ కథ చెప్పిన తర్వాత చాలా మెచ్చుకుని 3 నెలలు 4 నెలలు డ్యాన్స్ చేశారు. దాని తర్వాత ఎప్పుడైతే ప్రొడ్యూసర్ వచ్చారో, నేను వేరే సినిమా కమిట్ అవుతుంది, నన్ను తిట్టుకున్నాడంటే ఒక 3 నెలలు 4 నెలలు మాత్రం నాకు అది తెలుసు, తిట్టుకున్నాడని మాత్రం తెలుసు, ఎందుకంటే ప్రవీణ్ చెప్పేశాడు. అయినా కూడా నేను చెప్పాను కొంచెం వెయిట్ చేయండి సార్, కొంచెం వెయిట్ చేసి చేద్దాం, డెఫినెట్గా చేద్దాం అంటే ఆ ఉన్న వెయిటింగ్ పీరియడ్ కూడా ఆయన సక్రమంగా వాడుకుని సినిమాకి ఏం కావాలి, ఏమేమి చేయాలని ప్రతి రోజు, ఒక్కరోజు కూడా ఖాళీ, ఆయన ఖాళీ ఉన్న రోజు కూడా ప్రతిరోజు సినిమా కోసమే డెడికేట్ చేశారు. అండ్ ఇందాక చెప్తున్నారు కదండి, ఆయనకు అప్పుడే పాప పుట్టింది. ఈ షెడ్యూల్ స్టార్ట్ అవ్వకముందే మేము కరెక్ట్గా తునిలో చేసి ముందు వారం రోజుల ముందు పుట్టింది. ఒకరోజు క్యాషువల్గా షూటింగ్ అయిపోయాక వెళ్తుంటే ఏంటంటే ఇంటికైనా పాప కూడా ఉన్నట్టున్నారు కదా, వెళ్తున్నారు ఇంటికి వెళ్ళిపోతున్నారు అంటే, లేదా నువ్వు హోటల్కి వచ్చేస్తున్నాను. అదేంటంటే చంటి పాప మొన్నే కదా పుట్టింది, ఎవరైనా పేరెంట్స్ వెళ్తారంటే, సార్ మన ఇక్కడ బాగుంటేనే దాని జీవితాంతం బాగా చూసుకోగలుగుతాను అన్నాడు. సో ఆ వర్డ్ నాకు బాగా నచ్చింది. సో అలాగే చూసుకుంటారు సార్. అండ్ ఇందాక మీరు చెప్పారు మీ అమ్మగారికి క్షమాపణ లేక అని, నాకు అంటే డెఫినెట్గా నేను నాకు మనస్ఫూర్తిగా గట్ ఫీలింగ్ చెప్తుంది, ఆవిడ అది యాక్సెప్ట్ చేశారు. అది ఈ సినిమాని పెద్ద హిట్ ఇచ్చి మీకు అది అప్రూవ్ చేస్తారు, సో మీకు అది తెలుస్తుంది. అండ్ అలాగే ఇక్కడికి వచ్చిన సంయుక్త గారికి, కిరణ్ గారికి చాలా thanks. Kiran ఈ మధ్య మొన్న నేను తర్వాత ఫోన్ చేయటం మాకు కుదరలేదు నాకు, కా సినిమా చూసిన తర్వాత వన్ ఆఫ్ the అంటే చాలా నాకు క్లైమాక్స్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా నచ్చింది. And your performance was really good. And Samyuktha గారు, మీరు విరూపాక్ష అన్నీ చాలా బాగా చేస్తారు. అండ్ ఇప్పుడు లేడీ ఓరియంటెడ్ సినిమా అంటున్నారు, సో డెఫినెట్గా మీరే హీరో హీరో హీరోయిన్ అన్నీ. రాజా గారు అంటే మా సినిమా గురించి మీకు అలా చెప్తారు, మీ సినిమా గురించి మాకు కూడా అలాగే చెప్తూ ఉంటారు. So all the best for Rakshasi అండి, and all the best brother for K Ram. ఉంది సార్, మా అయిపోలేదు. అండ్ ఆయన గురించి ఇంకో కొంచెం 2 నిమిషాలు ఎక్కువ మాట్లాడమంటున్నాడు. అండ్ amritha aiyer గురించి చాలా డిసిప్లిన్ పర్సన్, టైం వచ్చి అన్నీ ఏదైనా డైరెక్టర్ ఏం కావాలో చెప్తే అది చేసి artist. So very happy to work with you. And Hanuman జనవరితో హనుమాన్ ఇయర్ బిగినింగ్లో హనుమాన్తో స్టార్ట్ చేశారు, అలాగే బచ్చల మల్లితో పెద్ద బ్లాక్ బస్టర్తో ఎండ్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా మా ప్రవీణ్ గారి గురించి, ఇనయ, రోషన్ అండ్ మన మర్చిపోయి నీ గురించి మళ్ళీ చెప్పకపోతే మళ్ళీ ఇంకో నెక్స్ట్ ప్రెస్ మీట్లో అయితే మళ్ళీ మాట్లాడతారు.
సార్ మిమ్మల్ని మా ఫాదర్ కింద చేశారు. సినిమాలో మాత్రం హేట్ చేస్తాను sir, but really in life I really love you sir. And అలాగే Ankit Koya, all the very best Ankit. I know you have a very bright future. Madhu గారికి అంటే మా డైరెక్టర్ గారికి ప్రతి సిట్టింగ్లో అంటే స్టోరీ సిట్టింగ్లో, మందు సిట్టింగ్లో అన్నింటిలో కూర్చొని మా మధు గారికి, సో ఆయనకి కూడా thanks చెప్పుకున్నాను. ఇంకెవరినన్నా మర్చిపోయి ఉంటే మర్చిపోయాను, ప్రొడ్యూసర్ గురించి చెప్పాలి కదా, ఎందుకంటే ఈయనకి మేము ఆస్థాన కవుల్లాగా మేము ఆస్థాన హీరోలు, ఈయనకి నేను సందీప్ కిషన్. సో ఇప్పుడు ఫస్ట్ సినిమా నాతోటి, సెకండ్ సినిమా సందీప్ తోటి, థర్డ్ సినిమా నాతోటి, ఫోర్త్ సినిమా ఆయనతోటి, అలాగా. సో ఇదే జర్నీ కొనసాగాలంటే మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకో సినిమా చేస్తున్నాం. సో ఎవ్రీ ఇయర్ హాస్యతోటి నాకు ఇది మోర్ లైక్ హోమ్ బ్యానర్ లాగా అయింది. ఏది అడిగితే అది ఫస్ట్ నీ కథ చెప్పిన తర్వాత సార్ ఈ సినిమా కొంచెం అంటే సీజీలు ఇవన్నీ వద్దు సార్, రియలిస్టిక్ లొకేషన్స్కి వెళ్దాం, ఒక 95లో జరిగేది 2005లో జరిగే కథ, సో రియలిస్టిక్ లొకేషన్స్కి వెళ్దాం అని చెప్తే నాకు మంచి కెమెరామెన్ మంచి టెక్నీషియన్స్ కావాలంటే ఈ సినిమా అది మాత్రం తగ్గను, ఎవరి కోసం తగ్గాలి, ఎందుకు తగ్గాలని అక్కడ మొదలు పెట్టాను రాజా గారికి టెక్నీషియన్స్తో పాటు. ఇంకా అక్కడి నుంచి ఆయన అడిగింది ప్రతిదీ ఇచ్చారు. అండ్ ఇంకొక చాలా ఆనందంగా షూటింగ్ చేసామండి, ఎందుకంటే 90% ఆయన రాలేదు అక్కడ కాబట్టి ఆయన హైదరాబాద్లో ఉండేవారు. మీ తునిలో చేసుకుంటే ఏంటి ప్రొడ్యూసర్ రావట్లేదంటే వేరే సినిమా జరుగుతుంది సార్, ఇంకో సినిమాకి సిట్టింగ్ జరుగుతుంది సార్, ఇంకో హీరోని కలుస్తున్నారు సార్ అని. సో ఇలాగే చాలా బిజీగా ఉంటూ, అంటే నేను ఏదో లాస్ట్ సినిమా అప్పుడు కూడా చెప్పాను, చిన్న సినిమాలో దిల్ రాజు గారు అని, ఇప్పుడు దిల్ రాజు గారి స్థాయిలో మీరు రావాలి, మీ బ్యానర్ కూడా పెద్ద బ్యానర్ అవ్వాలి సార్. అండ్ డెఫినెట్గా మీరు ఇందాక ఆయన చెప్పినట్టు 3.5 లక్షల ఫర్నిచరు ఇంకో 30 లక్షల ఫర్నిచర్ అవ్వాలి, దాని తర్వాత అలా పెరుగుతూ ఉండాలి, బట్ అదే ఆఫీస్ ఉండాలి. మీరు ఎన్ని సంవత్సరాలు ఉంటే ఎన్ని సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీలో ఉండాలి. All the very best. ఇంకెవరన్నా మర్చిపోతే పేరు పేరున సారీ అండి, అంటే ఎవరన్నా మర్చిపోతే ఇంటెన్షనల్గా కాదు, I'm sorry. And yeah, ఒకటి మాత్రం చెప్తున్నానండి, అంటే నా కాన్ఫిడెన్స్ ఉంటే ఈ మధ్యకాలంలో అంటే మనం ఒక యాక్టర్గా చేసినప్పుడు తెలిసిపోతుంది. నేను నాంది చేస్తున్నప్పుడు మా ప్రొడ్యూసర్ సతీష్ గారిని పిలిచి రెండో రోజు చెప్పా, ఏమంటే ఎంత బాగా చెప్పాడు అంత బాగా తీస్తున్నాడండి, రెండో సినిమా అడ్వాన్స్ ఇవ్వమని. అలాగే ఈ సినిమా జరుగుతున్న మూడో రోజు మళ్ళీ రాజా గారికి ఫోన్ చేసి, సార్ సుబ్బు ఆయన ఏదైతే చెప్పాడో అంతే ఎక్స్ట్రాడినరీగా చేస్తున్నాడు, ఆయన కూడా అడ్వాన్స్ ఇమ్మన్నారు, ఇచ్చేశారు. మరి నాకు మాత్రం పంపించట్లేదు. సో తర్వాత మాట్లాడుకుందాం పైన ఆఫ్టర్ పార్టీలో. సో అందరికీ అంటే ఒకటి మాత్రం ప్రామిస్ చేస్తున్నానండి, ఇది చాలా ఎమోషనల్గా అందరూ కష్టపడి సిన్సియర్గా చేసాం. Not only మీ అండి, నా ఒక్కటి వల్ల, నా సుబ్బు గారి వల్ల అని కాదండి, 24 క్రాఫ్ట్స్ ప్రతి ఒక్కరు, లైట్ మ్యాన్ కాడి నుంచి ప్రొడక్షన్ వాళ్ళ కాడి నుంచి అందరూ ప్రొడక్షన్ మేనేజర్స్ కాడి నుంచి ప్రతి ఒక్కరు కష్టపడి ఇష్టపడి చేశారు. సో ఇలాంటి అంటే మేమెంత చేసినా సినిమా మీ దగ్గరకు వస్తుంది, 20 తారీఖు మీ ముందు రిలీజ్ అవుతుంది. సో మేము కాన్ఫిడెంట్గా ఉన్నాం, మా కాన్ఫిడెన్స్ అంటే డెఫినెట్గా దాన్ని బ్లాక్ బస్టర్ చేస్తారా, సూపర్ హిట్ చేస్తారా, బ్లాక్ బస్టర్ చేస్తారా, కల్ట్ చేస్తారా, క్లాసిక్ చేస్తారా, అది మీ చేతిలో ఉంది. సో బట్ నేను మాత్రం ఒకటి కాన్ఫిడెన్స్గా చెప్పగలుగుతాను, ఈ క్రిస్మస్ మాత్రం మందే. ఎవరి కోసం తగ్గాలి, ఎందుకు తగ్గాలి?